హాయ్ మామ, నేను మీ గోచీ స్టార్ మామ. మామ ఇన్ని రోజుల నుంచి వీడియోలు చేస్తా ఆటోని పట్టించుకోలేదు మామ. ఆటో బాగా రిపేర్లు వచ్చినాయి మామ, బాగా తుప్పు పట్టిపోయింది. దాన్ని రిపేర్ చేపించడానికి తీసుకొచ్చాను మామ. ఈ ఆటో లోన్ తీసుకొని చేపిస్తున్నాను మామ. ఇది చూడండి మామ, స్క్రీను చూడండి, స్క్రీన్ వేయించాను. ఇదిగో మామ చూడండి మామ, స్క్రీన్ వేయించాను. బాగా తుప్పు పట్టిపోయింది మామ, చూడండి మామ. వెనక ఇదిగోండి మామ, చూడండి బాగా తుప్పు పట్టిపోయింది. ఇదిగో చూడండి మామ, బాగా ఇదిగో ఈ చెంప వేయించాను, ఒక పక్క చెంప. ఇదిగో డోరు కూడా వేయించాను మామ, చూడండి. ఇదిగో మామ చూడండి మామ, చాలా బాగా తుప్పు పట్టిపోయింది. ఇది నేను తీసుకొని FR తీసుకున్నాను మామ, కొత్త బండే, 13 సంవత్సరాలు అవుతుంది మామ. ఇప్పుడు బాగా రిపేర్లు వచ్చి చేపిస్తున్నాను మామ. దీని మీద లోన్ తీసుకొని చేపిస్తున్నాను. ఈ ఫ్రీ బస్సులు వచ్చిన కాడి నుంచి బాడీలు కూడా ఉండలేదు మామ. మరి తప్పదుగా మామ, ఇదేగా నాకు ఆధారం మామ. ఇంకా మీకు ఇంకా ఇంకా కొత్త వీడియోలతో వస్తాను మామ. ఇంకా ఇంకా పని ఉందా మామ, పెయింట్ వేపియాలా, టాపులు సీట్లు అవన్నీ చేపియాలి మామ. ఒక్కొక్క వీడియోతో వస్తాను. ఇదిగో అంతా మా ఫ్రెండే మామ చేస్తుంది.
హాయ్
ఇదిగో చూడండి. హాయ్ అను,
హాయ్.
ఏమన్నా మాట్లాడు ఆటో గురించి. అసలు ఏంది బాడీలో ఉంటున్నాయా లేవా?
బాడీలు ఏమి లేవండి, బస్సులు ఫ్రీ, బాడీలు ఏమి లేవు.
ఏమంటలేదు చెప్పు. ఇదిగో మా మేస్త్రి గారు, ఇదంతా మా మేస్త్రి గారే చేసింది. దీనికి డబ్బులు ఉన్నా ఇక బాగా చేశాడు, చూశారుగా, బాగా చేశారు. ఇదిగో మా మేస్త్రిని చూపిస్తాను. దీన్ని చేసిన మేస్త్రిని చూడండి. ఆయన వర్క్లో రాజీ పడ్డు, వర్క్ మాత్రం సూపర్గా చేస్తాడు. చూడండి చూడండి మామ, ఇదిగో చూశారుగా. హాయ్ అన్న, చూడండి బాగా చేస్తాడు ఆటోలు. మీకు ఆటోలు ఏమన్నా రిపేర్లు వస్తే పొన్నూరు సైదా అంటే ఎవరికైనా తెలుసు, సైదుల మేస్త్రి బాగా పనిలో మాత్రం రాజీ పడ్డు, పని సూపర్ చేస్తాడు. ఒక రూపాయి ఎక్కువైనా పని మాత్రం రాజీ పడ్డు. అన్నా ఏమన్నా మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
హాయ్.
మాట్లాడు, నీ పని గురించి మాట్లాడు.
మా పని నచ్చితే, నా పేరు టింకర్ సైదులు అండి. మా పని నచ్చితే మా కాడికి రండి.
అది
రీజనబుల్గా రేట్లు పని చేస్తాను. పని కూడా శుద్ధంగా చేసి పంపిస్తాను.
అది చూశారుగా. మీకు ఎవరికన్నా కావాలంటే నా ఫాలోవర్స్కి ఎవరైనా ఆటోలు ఉంటే ఏమన్నా రిపేర్లు వస్తే రండి, బాగా చేపిస్తాడు. మొత్తం వర్క్ సూపర్గా చేస్తాడు. చూడండి, ఇవన్నీ చూసుకోండి, ఒక్కసారి చూసుకోండి ఇవన్నీ మొత్తం.
కిందకు మనం చాయిస్ ముక్కలు కట్టాను చూడు, అయ్యోడు పెట్టు.
ఇదిగో చాయిస్ ముక్కలు కానీ చూడండి, అన్నీ చేశారు. ఇంకా మీకు కొత్త కొత్త వీడియోలతో వస్తాను, నెక్స్ట్ పెయింట్తో వస్తాను, అన్నీ చూపిస్తాను మామ. ఇది నా ఇదిగో మా పెయింట్ మేస్త్రి వచ్చాడు చూడండి. హాయ్ అన్న, హాయ్ అని. ఇదిగో మా పెయింట్ మేస్త్రి నెక్స్ట్ పెయింట్తో చూపిస్తాను అన్నీ మా మేస్త్రితో. బాగా పెయింట్ సూపర్గా వేస్తాడు, నెంబర్ 1 మన పొన్నూరులో కొట్టంది లేదు మా ప్రేమ్ మేస్త్రి. అది చూడండి, మీకు ఏది కావాలన్నా మా మేస్త్రి ఏదైనా చేస్తాడు.
చాయిస్ కట్ అయిపోయింది, చూడు చాయిస్ ఇరిగింది.
ఇదిగో చాయిస్ కూడా కట్టయింది, బాగా చేశాడు చూడండి.
మా పని పొన్నూరులో పేరు దొరకకుండా షార్ట్స్ అని కాదు.
ఇక మీకు ఏ పని కావాలన్నా సైదుల మేస్త్రి అది.
ఎవడన్నాడంటే రేట్ ఎక్కువ తీసుకుంటారు, రేట్లు తీసుకుంటారంట, పని చూడరంట.
సరే ఓకే మామ. ఇగో అందరు మా పెయింట్ మేస్త్రి, మా టిక్కరింగ్, ఇగో మా ఫ్రెండు, ఇగో అందరూ హాయ్ అనండి అందరూ. సరే మామ, ఉంటాను మామ.
అదే అనుకున్నాను.